హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మంచి పార్టీ వేర్ న్యూ డిజైన్స్ అయితే మీకోసం వచ్చేసినాయండి. అండ్ సింగిల్ తీసుకున్న ఆల్ ఓవర్ ఇండియా మీకు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. అడిషనల్గా కొరియర్ ఛార్జెస్ అనేది ఏమీ ఉండదన్నమాట. అండ్ రీసెల్లర్స్ ఎవరైనా ఉన్నా, బల్క్గా ఎవరికైనా కలెక్షన్ కావాలి అన్నా మీరైతే స్క్రోల్ అవుతున్న నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సో ఇంతకీ మీకు అడ్రస్ చెప్పలేదు కదా, మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ అండి. అండ్ షాప్ నెంబర్ 45, మనకి ఏ బ్లాక్లో అయితే షాప్ ఉంటుంది వైష్ణవి కాంప్లెక్స్లో. అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. పార్టీ వేర్లో మనకు వచ్చేసరికి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వీరి దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. జార్జెట్లో స్పెషల్స్ కావాలన్నా, క్రష్డ్ డిజైన్స్ కావాలన్నా, మీకు రేయాన్లో 2 piece and 3 piece sets కావాలి అన్నా, లేదు డైలీ వేర్ కట్ టాప్స్ కావాలన్నా, అంబ్రెల్లా ప్యాటర్న్స్ కావాలి అన్నా, అండ్ ప్లాజోస్, షరారాసు, లేదు మీకు లెగ్గిన్స్ అండ్ దుపట్టా కలెక్షన్ విడిగా కావాలి అన్నా కూడా ఫుల్ కలెక్షన్, ఫుల్ స్టాక్ అనేది ఇవ్వగలుగుతారు. సో ఇన్ కేస్ ఇంకెవరికైనా కూడా ప్లస్ సైజెస్ అంటే 3XL, 4XL, 5XL, 6XL వరకు వీరి దగ్గర అయితే కలెక్షన్ అవైలబిలిటీలో ఉంటుంది. ఈ రోజు అంతా కూడా మెస్మరైజింగ్ డిజైన్స్ అండి. కలర్ చార్ట్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. ఈ డిజైన్లో ఫస్ట్ టైం ఈ కలర్ అయితే లాంచ్ అయింది. అసలు కలర్స్ అయితే బ్యూటిఫుల్ అండి. వీడియోని మాత్రం ఎవ్వరు కూడా పొరపాటుని కూడా స్కిప్ చేయకండి. అండ్ ఇంకా మీకు ఎవరికైనా వీడియో బాగా నచ్చితే తప్పకుండా అలా వెళ్ళిపోకుండా లైక్ అయితే యాడ్ చేయండి. మీరు ఇచ్చే లైక్కి చాలా మంచి ప్లేస్ అయితే ఉంటుంది, ఇంపార్టెంట్ ఉంటుందని సో మెనీ టైమ్స్ అయితే రిక్వెస్ట్ పెట్టాను. సో ఇంకెందుకండి ఆలస్యం, ఈరోజు 3 పీస్ సెట్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, కోటు మోడల్స్ ఉన్నాయి అనమాట. సో లేట్ చేయకుండా వీడియో చూద్దాం. ఫ్రీ షిప్పింగ్ ఉంది. అండ్ నెక్స్ట్ అయితే వీడియో వచ్చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నాము. మంచి వీడియో అండి, ఎందుకంటే చాలా చాలా మంచి మంచి వీడియో. ఎందుకంటే అన్ని 3 పీస్ సెట్స్ ఉన్నాయి మీకు, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, కోట్ మోడల్స్ ఉన్నాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్ని కలగలిపి మంచి వీడియో ఒకటి తయారైంది మీకు. మీకోసం స్పెషల్గా వస్తుంది వీడియో వచ్చేసి మనకి. ఇది మీ అందరికీ తెలిసిన shop Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number 45లో. మీకు చూడండి, ఇప్పుడు స్టార్టింగ్లో వస్తుంది మీకు ప్యూర్ కోట్ మోడల్ అండి. ఇందులో మనం బ్లాక్ అండ్ వైట్ పెట్టాం లాస్ట్ టైం. దీంట్లో ఇప్పుడు మనకి ఇట్లా మీకు పింక్ అండ్ బ్లాక్ సూపర్గా ఉంది కాంబినేషన్ మీకు. ఇది ఒకసారి చూడండి కాంబినేషన్, మీకు క్యాటలాగ్ చూస్తే అర్థమవుతుంది. ఈలోపు మీకు కోట్ కూడా వేసి ఎలా వస్తుంది ఏంటని చూపిస్తాను. చాలా మంచి హెవీ క్వాలిటీ అండి. Last time white and black పెట్టినప్పుడు మొత్తం అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయింది. వైట్ అండ్ బ్లాక్ కూడా రీస్టాక్ అయింది. ప్లస్ మీకు ఇది మళ్ళీ పింక్ అండ్ బ్లాక్ అండి. ఇట్లా కలర్ కాంబినేషన్ కూడా వచ్చింది మీకు. ఇది చూడండి, మీకు సూపర్గా ఉంది కాంబినేషన్ మీకు ఇది. అసలు ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. లేదన్నా మాకు వైట్ అండ్ బ్లాక్ అంటే చాలా మందికి లేదని చెప్పాను. ఇప్పుడు మళ్ళీ ఇదిగోండి రీస్టాక్ అయింది మీకు, అది కూడా చూపిస్తాను. అండ్ వైట్ అండ్ బ్లాక్ మళ్ళీ రీస్టాక్ అయింది. ఏది కావాలంటే అది మీకు వైట్ అండ్ బ్లాక్ కావాలంటే white and black, pink and black కావాలంటే పింక్ అండ్ బ్లాక్ అండి. మీకు నచ్చింది మీకు మెచ్చింది తీసుకోండి. కేవలం 799 రూపాయలు. All over India shipping free ఉంటుందండి మీకు. చాలా మంచి ఐటమ్ ఇది. చూసారు కదా, వైట్ అండ్ బ్లాక్ అండ్ మీకు పింక్ అండ్ బ్లాక్, ఏది కావాలంటే ఆ కాంబినేషన్ తీసుకోండి. 799 రూపాయలు మాత్రమేనండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. M to XXL size అండి. సైజెస్ కూడా ఆల్ సైజెస్ ఉన్నాయి. M, L, XL, XXL sizes అవైలబుల్గా ఉన్నాయి.
ఇది వచ్చేసి మనకి మిడ్ రేంజ్లో <clears throat> మంచి పార్టీ వేర్ ఐటమ్ అండి. ఇదంతా వచ్చేసి మీకు ప్యూర్ చందేరి సిల్క్ అండి. చాలా బాగుంటుంది సిల్క్, చందేరి సిల్క్ మొత్తం హెవీ వర్క్తో వస్తుంది. ఇగో హ్యాండ్స్ కూడా చూడండి, డిఫరెంట్ మీకు షైనింగ్ కనిపిస్తూ ఉంటుంది చూడండి మీకు వీడియోలో. మంచి హెవీ థ్రెడ్ వర్క్తో స్ట్రైట్ కట్ అండి. టాప్ ప్యాంట్ కూడా మీకు సేమ్ క్లాత్ వస్తుంది, ప్యూర్ చందేరి క్లాత్ వస్తుందండి. ఒకసారి క్లాత్ కూడా చూసుకోండి. టాప్ విత్ బాటమ్ వస్తుంది. మీ క్యాటలాగ్ ఎలా వస్తుంది ఏంటని కూడా మీకు చూపిస్తాను చూడండి. క్యాటలాగ్ ఇది చాలా సూపర్గా ఉంటుంది క్లాత్ వచ్చేసి మనకి ఇది. ఇందులో మనకి all sizes M, L, XL, double XL ఇట్లా నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయండి. ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మనకి చూడండి, ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి, M, L, XL, double XL. మంచి ప్రైస్. ఇది వచ్చేసి మీకు ఒరిజినల్ చందేరి క్వాలిటీ అండి, ప్యూర్ చందేరి క్వాలిటీ. వెనక కూడా మీకు ఫుల్ షైనింగ్తో వస్తుంది. చాలా మంచి క్లాత్ మీకు ఇది. 850 రూపాయలు అండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. 850. మీకు ఎవరు ఈ ప్రైస్కి ఇవ్వరండి. వితౌట్ షిప్పింగ్తో కూడా మీకు 899 అట్లా అమ్ముతారు. మనం వచ్చేసి 850కి షిప్పింగ్ ఫ్రీతో ఇస్తున్నాం. ఇది వచ్చేసి మనకి ప్యూర్ జార్జెట్లో ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి. లాస్ట్ టైంలో చాలా బాగా ట్రెండ్ అవుతుంది ఈ మోడల్. ఇది మీకు జార్జెట్ క్లాత్ మీద ఇట్లా మీకు డిఫరెంట్గా వస్తుంది. మీ క్లాత్ వచ్చేసి మీకు ఇది కింద వచ్చేసి ఇట్లా ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. ఈ మధ్యలో గ్యాప్ అయితే ఎలా ఉందో ఆ గ్యాప్లోకి మీకు ఇట్లా మీకు ప్లాజో ప్యాంట్తో వస్తుంది మీకు. ఈ కట్ ఇప్పుడు బాగా మళ్ళీ ట్రెండ్ అవుతుందండి. విత్ చున్నీ, మీకు చున్నీ కూడా వస్తుంది. త్రీ పీస్ సెట్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ మూడు వస్తాయి మీకు. కేవలం 899 రూపాయలండి. 899కి మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. 899 జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ క్లాత్ వస్తుంది. మొత్తం హెవీ వర్క్తో వస్తుంది మీకు ఇది. ఎక్సలెంట్గా ఉంటుంది వర్క్ వచ్చేసి. దీంట్లో వచ్చేసి టూ కలర్స్ మ్యాచింగ్ అండి. ఇదిగోండి, ఈ కలర్ మ్యాచింగ్ ఒకటి, ఈ కలర్ మ్యాచింగ్ ఒకటి, టూ కలర్స్ ఉన్నాయి. ప్లాజోకి విత్ లైనింగ్తో వస్తుంది మీకు. ఫుల్లీ లైనింగ్ వస్తుందండి ప్యాంటు కూడా. Two colours matching three piece set అండి. ఇది మీకు చాలా తక్కువ ప్రైస్లో 899 రూపాయలు మాత్రమేనండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి మంచి లైట్ ఆరెంజ్ కలర్ అండి. సూపర్గా ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి, ఒరిజినల్ కాటన్. మీకు వచ్చేసి కింద లేస్ చూడండి, సూపర్గా ఉంటుంది లేస్ వచ్చేసి మీకు. ఇక ప్యాంట్ కూడా చూపిస్తాను మీకు. సూపర్గా ఉంటుంది ప్యాంట్. కింద వర్క్ కానీ మోడల్ కానీ ఇక చూడండి, ఇట్లా వస్తుంది మీకు వర్క్ వచ్చేసి మీకు. ఒరిజినల్ కాటన్ మీకు, ప్యూర్ కాటన్ అండి. చాలా మంచి ఐటమ్ ఇది. కాటన్ వచ్చేస్తుంది, ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది మీకు. చున్నీ కూడా కాటన్. మీకు ఫస్ట్ క్యాటలాగ్ చూపిస్తాను. క్యాటలాగ్ చూపిస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది ఎలా వస్తుంది ఏంటి అనేది. మోడల్ కూడా మీకు చాలా చాలా మంచి ఐటమ్ అండి. ప్యూర్ కాటన్ కావాల్సిన వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి. త్రీ పీస్ సెట్ 899 రూపాయలు. ఇంత తక్కువ ప్రైస్లో నిజంగా సూపర్గా ఉంటుంది. చున్నీ కూడా చూడండి, ప్యూర్ కాటన్ చున్నీ. ఇంత పెద్ద చున్నీ వస్తుంది మీకు. సూపర్గా ఉంది చున్నీ కూడా. ఇది చూసారు కదా, మీకు ఫుల్లీ చున్నీనండి. టూ సైడ్ వస్తుంది చున్నీ కూడా మీకు. సూపర్గా ఉంది చున్నీ వచ్చేసి. 899 రూపాయలు. స్టార్చ్ పెట్టింది మీకు. ఇది చూసారు కదా, ఇంత బాగుంటుంది చున్నీ కూడా. 899 రూపాయల్లో మీకు ఇంత మంచి త్రీ పీస్ సెట్ అండి. షిప్పింగ్ ఫ్రీ కూడా ఉంది మీకు. మీ అందరికీ తెలుసు షిప్పింగ్ ఎంత అవుతుందో. 80 రూపీస్ నుంచి 100 రూపీస్ షిప్పింగే పడుతుంది మీకు ఇది. ఇది మన దగ్గర వచ్చేసి 899 రూపాయల్లో ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్పింగ్ ఫ్రీ ఉంటుందండి. M to double XL size, all sizes అవైలబుల్గా ఉన్నాయి.
M, L, XL, double XL, మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. మంచి లైట్ కలర్ ఆరెంజ్ అండి. ఇది కూడా సూపర్ రియాన్ అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది. రియాన్ వచ్చేసి మనకి M to double XL size. చూసారు కదా, మీకు ఇంత ఫుల్ ఆలియా కట్తో వస్తుంది. మీకు మంచి హెవీ వర్క్ వస్తుంది. ఇదంతా డాట్ ప్రింట్ వస్తుందండి. ఇదంతా వర్క్ వస్తుంది మీకు. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్. ఇదంతా కూడా వర్క్ అండి మీకు. హ్యాండ్స్ దగ్గర కూడా ఫుల్ వర్క్ వచ్చింది మీకు. సూపర్ గా ఉంటుంది. చున్నీ కానీ, మోడల్ కానీ, టాప్ కానీ, ప్యాంట్ కానీ. చూసారు కదా, ప్యాంట్ చూడండి మీకు. ప్యాంట్ కూడా కింద వర్క్ వస్తుంది. ఒకసారి మీకు క్యాటలాగ్ చూపిస్తాను. ఇదిగో చున్నీ చూడండి, ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుంది. చున్నీ కూడా మీకు ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుందండి. ఇట్లా డిఫరెంట్ చున్నీ వస్తుంది. ఇగో చూడండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది ప్యాటర్న్ వచ్చేసి మీకు. కేవలం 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 999 రూపాయలండి. 999 మీకు షిప్పింగ్ ఫ్రీ వస్తుంది మీకు. ఎక్సలెంట్గా ఉంటుంది ప్యాటర్న్. అంబరిల్లా వస్తుందండి. అంబరిల్లా వస్తుంది మీకు. ప్యాంట్కి వర్క్ వస్తుంది, హెవీ చున్నీ వస్తుంది. ఇన్ని కలిపి మీకు M to double XL size. M తీసుకోండి, ఎల్ తీసుకోండి, XL, double XL, మీకు నచ్చిన సైజు 999 అండి. 999 రూపాయల్లో మీ ఇంటికి వచ్చేస్తుంది. ఎక్కడ ఎక్స్ట్రా రూపాయి కూడా పే చేయాల్సిన పని లేదు. మంచి హెవీ క్వాలిటీ కావాలి రియాన్లో మీకు హ్యాండ్ మేకింగ్ వర్క్ కావాలంటే ఈ కలర్ మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే నిన్న పెట్టిన మీకు 3XLలో గ్రీన్ కలర్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఇది కూడా మీకు వెంటనే బుక్ చేసుకోండి. M to double XL size వస్తుంది ఇది. M, L, XL, double XL. Fully excellent చున్నీ అండి. చున్నీ వచ్చేసి మీకు ఆలియా విత్ నైరా కట్తో వస్తుంది. ఇక చున్నీ చూడండి, మీకు ఇంత పెద్ద షిఫాన్ చున్నీ వస్తుంది, షెబోరి చున్నీ వస్తుంది మీకు. చాలా ఎక్సలెంట్ చున్నీ వస్తుంది మీకు. ఇది మొత్తం హ్యాండ్ మేకింగ్ వర్క్ అండి. చూసారు కదా, మీకు ఇంత హెవీ హ్యాండ్ మేకింగ్ వర్క్ వస్తుంది. మంచి క్వాలిటీ ప్యాంట్తో పాటు మంచి క్వాలిటీ చున్నీ వస్తుంది. ఇట్లా పైపింగ్ వస్తుంది మొత్తం మీకు. M to double XL అండి. M, L, XL, double XL, ఇట్లా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. కేవలం 999 రూపాయలు అండి. షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. కేవలం 999 రూపాయలు మాత్రమే. సూపర్ పార్టీవేర్ ఫ్రాక్ అండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది మీకు ఇది. 1800, 1700 అమ్మే ఫ్రాక్ మన దగ్గర కేవలం 999 రూపాయలకి షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. ఒకసారి చూడండి, మీకు ఎంత హెవీగా వస్తుందో మీకు వర్క్ అంతా మీకు. ఇదిగో చూడండి, హ్యాండ్స్కి ఎంత హెవీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మీకు వన్ సైడ్ కాదండి, టూ సైడ్ వచ్చింది వర్క్ మీకు ఇది. ఇదిగోండి, బ్యాక్ సైడ్ కూడా మొత్తం వర్క్ మీకు. ఇంత హెవీ వర్క్ వచ్చేసి మన దగ్గర కేవలం 999 రూపాయలు. ఎల్ సైజ్, XL size అండి. దీంట్లో సూపర్ కలర్స్ కూడా ఉన్నాయి మనకి. ఎల్, XL వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దు. చూడండి, మంచిగా హల్దీకి అడుగుతున్నారు కదా ఎల్లో, సూపర్ హల్దీ ఎల్లో వచ్చింది మీకు ఇది. చూడండి, ఎక్సలెంట్ గ్రీన్ అండి. సూపర్గా ఉంది గ్రీన్ వచ్చేసి. ఈ గ్రీన్ కలర్ ఒకటి. యాజ్ యూజువల్గా మనకి ఏ వైన్ అయితే వస్తుందో మీకు వైన్ కలర్, మంచి వైన్ కలర్ అండి. చూడండి ఎలా ఉంది మీకు వైన్ కలర్ మీకు ఇది. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీకు ఎక్సలెంట్ వర్క్లో ఉన్నాయి మీకు. ఇంత తక్కువ ప్రైస్, ప్యూర్ జార్జెట్ క్లాత్ మీకు ఇంత హెవీ ఫుల్లీ వర్క్, ఫ్రంట్ హ్యాండ్స్కి బ్యాక్ సూపర్గా ఉంటుంది వర్క్ వచ్చేసి మనకి. కేవలం ప్రైస్ కూడా చాలా చాలా తక్కువ ప్రైస్లో 999 రూపాయల్లో ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది మీకు. మంచి ప్యాటర్న్ అండి, మిస్ చేసుకోవద్దు.
ఇది వచ్చేసి కూడా మంచి పార్టీ వేర్ వర్క్ అండి. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ వస్తుంది, టాప్, ప్యాంటు, చున్నీ. ఇక్కడ చూసారా, మొత్తం కట్ వర్క్ వస్తుంది మీకు. మీకు ప్యాంట్ కూడా చూపిస్తాను. ఇక్కడ నుంచి అంతా మీకు ఇలా డిఫరెంట్ ఓపెన్ వస్తుందండి. ఎక్సలెంట్గా ఉంటుంది ఓపెన్. లోపల వచ్చేసి మీకు ప్లాజో ప్యాంట్ వస్తుంది మీకు. చూడండి, ఇట్లా డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది. ఒకసారి ప్యాంట్ చూడండి, మీకు సూపర్గా వస్తుంది. చున్నీ వస్తుంది, మోడల్ వస్తుంది మీకు. ఇది కూడా చున్నీ, ఇదిగోండి, మీకు డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు. ఇది కూడా మీకు M to XXL. ఇది LXL కాదండి, M to XXL వస్తుంది. ఇగో చూడండి, టాప్ ఎంత హెవీగా ఉందో వర్క్ మీకు. ఈ మొత్తం వర్క్ వస్తుందండి మీకు. Three piece set, top, pant, చున్నీ మీకు. ఇదిగోండి, అన్ని సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి ప్యాంట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇట్లా వస్తుంది మీకు ప్యాంట్. డిఫరెంట్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇదిగో ప్యాంటు సూపర్గా ఉంటుంది మీకు. యాజ్ యూజువల్ చున్నీ కూడా వస్తుంది మీకు. ఇది టాప్ వచ్చేసి ఇట్లా ఫుల్ హెవీ అంత టాప్ వస్తుందండి. ఈ త్రీ పీస్ సెట్ కలిపి మనకి 999 రూపాయలండి. మంచి లైనింగ్తో పాటు వస్తుంది మీకు. ఎక్సలెంట్గా ఉంటుంది. కేవలం 999 రూపాయలు మాత్రమేనండి. ఇది మళ్ళీ మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. Full heavy party wear item అండి. మన కస్టమర్స్కి మిస్ చేసుకోకూడదని చెప్తున్నాము. ఒక సింగిల్ సెట్ వచ్చిందండి, మిస్ చేసుకోవద్దు.